నమస్తే, Raj News ప్రేక్షకులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆమె ఆకాశంలో సగం, అవకాశాల్లోనూ సగం. ఆమెకు ఆమె సాటి. తల్లిగా, అక్కగా, చెల్లిగా, భార్యగా ఇలా అంతటా ఆమెనే. రాష్ట్రపతిగా, ప్రధానిగా, లోక్సభ స్పీకర్గా, ముఖ్యమంత్రిగా, రాజకీయ పార్టీ అధినేతగా, ప్రతిపక్ష నేతగా, జాతీయ బ్యాంకు చైర్మన్గా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, గాయకురాలిగా, నటిగా, పారిశ్రామికవేత్తగా, ఉద్యోగినిగా, శాస్త్రవేత్తగా, అంతరిక్ష వ్యోమగామిగా, పైలట్గా, డ్రైవర్గా, కండక్టర్గా, గృహిణిగా ఇలా ఎక్కడ చూసినా ఆమెనే. ఆమె లేని జీవితం లేదు, ఆమె లేని లోకం లేదు. మానవ జీవితంలో ఆది నుండి ఆద్యంతం వరకు ఆమెనే. కానీ ఆమెపై కొంతకాలంగా మరకలు పడుతున్నాయి. ఆమెను బాధ పెడితే మానవాళి బాధపడుతుంది. అలా కాకుండా జాగ్రత్త పడదాం, ఆమెను పూజిద్దాం, ఆరాధిద్దాం. అదే సృష్టి ధర్మం. జయహో నారిపై Raj News ప్రత్యేక కథనం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. మహిళలను దేవతలుగా చూస్తాం. స్త్రీ గురించి మన పెద్దలు ఆనాడే స్పష్టంగా చెప్పారు. ప్రాచీన భారతీయ సమాజం స్త్రీకి గౌరవనీయ స్థానమిచ్చింది. శక్తి స్వరూపిణులుగా, మాతృమూర్తులుగా పూజించింది. పార్వతీదేవి శక్తికి, లక్ష్మీదేవి సంపదకు, సరస్వతీ మాతను విద్యకు ప్రతిరూపంగా కొలుస్తున్నాం. ఆమె అనేక రంగాల్లో దూసుకెళ్తోంది.
భారతదేశం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించి 76వ ఏటలో అడుగుపెట్టాం. నేలపైనే కాదు, నింగిలోనూ సముద్ర గర్భంలోనే కాదు, విశ్వంలో సైతం పురుషులతో సమాన అవకాశాలు ఉన్న అతిపెద్ద దేశంగా ప్రపంచంలోనే ప్రత్యేకత కలిగిన భారతదేశ అధ్యక్ష పీఠాన్ని ఇద్దరు మహిళలు అధిరోహించారు. 2007లో మొట్టమొదటి మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ మహారాష్ట్ర నుండి రాష్ట్రపతి పదవిని చేపట్టిన తొలి వ్యక్తిగా నిలిచారు. భారతదేశ 12వ రాష్ట్రపతిగా ఆమె 2007 నుండి 2012 వరకు బాధ్యతలు నిర్వర్తించారు. అంతకుముందు ఈమె రాజస్థాన్ గవర్నర్గా 2004 నుండి 2007 వరకు సేవలనందించారు. 1934 డిసెంబర్ 19న మహారాష్ట్రలోని నందగావ్లో జన్మించిన ప్రతిభా పాటిల్ జల్గావ్లో విద్యాభ్యాసం పూర్తి చేశారు. తర్వాత పూణే యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్న జల్గావ్లోని మోల్జీ జత్న కళాశాలలో రాజనీతి శాస్త్రం, ఆర్థిక శాస్త్రం అంశాలలో ఎంఏ పూర్తి చేశారు. తర్వాత ముంబైలోని ప్రభుత్వ న్యాయ కళాశాలలో బిఏ డిగ్రీని చేశారు. కాలేజీ రోజుల్లో టేబుల్ టెన్నిస్ క్రీడలో బాగా రాణించిన పాటిల్ అనేక అంతర్ కళాశాల పోటీలలో బహుమతులు గెలుపొందారు. 1965 జూలై 7న విద్యావేత్త దేవీసింగ్ రణ్ సింగ్ షెకావత్ను వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కుమారుడు కూడా రాజకీయ నాయకుడే.
సోషల్ యాక్టివిటీస్లోనూ చురుగ్గా పాల్గొనే అలవాటు ఉన్న ప్రతిభా పాటిల్ జల్గాన్ జిల్లా కోర్టులో న్యాయవాద వృత్తిని ప్రారంభించారు. 1962లో తన 27వ ఏట జలగావ్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. ప్రజాసేవలో చురుకైన పాత్రతో 1967 నుండి 1985 వరకు వరుసగా 4 సార్లు ముక్తైనగర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది రికార్డు సృష్టించారు. 1991లో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో 10వ లోక్సభలో అమరావతి నియోజకవర్గం నుంచి గెలుపొంది రికార్డు సృష్టించారు. కాంగ్రెస్ పార్టీ తరపున చురుకైన పాత్ర పోషించిన గుర్తింపుతో కొన్నేళ్ల పాటు మహారాష్ట్ర పీసీసీ చీఫ్ గాను పనిచేశారు. 2004 నవంబర్ 8న రాజస్థాన్ 17వ గవర్నర్గా నియమితులై 3 ఏళ్ల పాటు రాజస్థాన్ రాష్ట్రానికి తొలి మహిళా గవర్నర్గా గుర్తింపు పొందారు. ఇందిరా, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ హయాం వరకు గాంధీల కుటుంబానికి నమ్మకస్తురాలుగా గుర్తింపు పొందిన ప్రతిభా పాటిల్ 2007లో భారత రాష్ట్రపతిగా ఎన్నికై దేశ తొలి ప్రథమ పౌరురాలిగా గుర్తింపు పొందారు. ప్రస్తుతం దేశంలో మహిళలు తమ శక్తి సామర్థ్యాలతో అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా దూసుకుపోతూ సంపూర్ణ మహిళా సాధికారత దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ తరుణంలో దేశ అధ్యక్ష పీఠంపై గిరిజన మహిళ అయిన ద్రౌపది ముర్ము ఆసీనులై యావత్ మహిళా లోకానికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఈసడింపులు, బెదిరింపులు, చిన్నపాటి ఎదురుదెబ్బలకే నిరుత్సాహానికి లోనయ్యే వారికి ద్రౌపది ముర్ము జీవితం, ఆమె పోరాటం ప్రేరణగా నిలుస్తుంది. భర్తతో పాటు ఇద్దరు కొడుకులను పోగొట్టుకున్న చెక్కు చెదరని మనోధైర్యంతో టీచర్ నుండి రాష్ట్రపతి దాకా ఎదిగారు. కరెంటు లేని మారుమూల కుగ్రామంలో పుట్టి భారత రాష్ట్రపతి పదవిని చేపట్టిన తొలి గిరిజన మహిళగా ద్రౌపది ముర్ము చరిత్ర సృష్టించారు. దేశ అత్యున్నత పీఠాన్ని అధిరోహించిన రెండో మహిళగా నిలిచిన ద్రౌపది ముర్ము ఎన్డీఏ అభ్యర్థిగా రాష్ట్రపతి ఎన్నికల్లో విజయ దుందుబి మోగించారు. రాజకీయ ప్రత్యర్థి యశ్వంత్ సిన్హాపై భారీ మెజార్టీతో గెలుపొందడంతో ఇంతకీ ఎవరి ద్రౌపది ముర్ము, పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి అనే విషయాలు తెలుసుకోవడానికి దేశం నలుమూలల్లోనే కాదు అనేక ప్రపంచ దేశాలు ఆసక్తి కనబర్చాయి. ఒడిశాలోని మయూర్భంజ్ జిల్లాకు చెందిన గిరిజన కుటుంబంలో జన్మించిన ద్రౌపది ముర్ము కష్టపడి చదివి ఉపాధ్యాయురాలిగా జీవితాన్ని ప్రారంభించారు. సామాజిక సమస్యల పరిష్కారం కోసం చూపిన చొరవకు మంచి గుర్తింపు రావడంతో క్రమంగా రాజకీయాల వైపు అడుగులు పడ్డాయి. 1997లో రాయ్ రంగాపూర్ కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. బీజేపీ షెడ్యూల్డ్ ట్రైబ్స్ మోర్చా ఉపాధ్యక్షురాలుగా సేవలనందించారు. రాయ్ రంగాపూర్ నియోజకవర్గం నుంచే 2000వ సంవత్సరంలో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఒడిశాలో బీజేపీ, బీజేడీ సంకీర్ణ ప్రభుత్వ హయాంలో వాణిజ్య, రవాణా శాఖలతో పాటు ఫిషరీస్ అండ్ యానిమల్ రిసోర్సెస్ విభాగాల మంత్రిగా సేవలందించారు. 2000 నుంచి 2004 వరకు మంత్రి పదవిలో కొనసాగిన ఆమె 2015లో జార్ఖండ్ రాష్ట్ర తొలి మహిళా గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. వివాదరహిత రాలుగా పేరున్న ద్రౌపదికి జార్ఖండ్ రాష్ట్ర గవర్నర్గా ఉన్నప్పుడు అధికార పక్షమే కాకుండా ప్రతిపక్ష నేతల నుంచి కూడా మన్ననలు పొందారు. దేశ అత్యున్నత పదవిని చేపట్టిన ద్రౌపది ముర్ము తన వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఒడిదొడుకులను, విషాదాలను ఎదుర్కొన్నారు. 2009లో ఒక కొడుకు అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించాడు. ఈ విషాదం నుంచి తేరుకునే లోపే 2012లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరో కుమారుడు ప్రాణాలు కోల్పోయాడు. భర్త శ్యామ్ చరణ్ ముర్ము గుండెపోటుతో మరణించారు. భర్త, ఇద్దరు కొడుకులను కోల్పోయిన ద్రౌపది ముర్ముకు ఏకైక కూతురు ఇతిశ్రీనే అన్ని. కూతురుకు వివాహమై ఒక పాప కూడా ఉంది. తీరిక చిక్కినప్పుడల్లా చిన్నారి మనవరాలితో ఆడుకుంటారు ద్రౌపది ముర్ము. దేశంలో సమర్థ మహిళా నాయకత్వాన్ని రుజువు చేసుకున్న వారిలో అగ్రస్థానంలో నిలిచే మహిళా నేత నిర్మలా సీతారామన్. తెలుగింటి కోడలైన నిర్మలా సీతారామన్ కేంద్ర ఆర్థిక మంత్రిగా ఎవరికీ అందనంత ఎత్తులో ఎన్నో రికార్డులు సృష్టించారు. వరుసగా 8వసారి బడ్జెట్ ప్రవేశపెట్టి దేశ బడ్జెట్ చరిత్రలో తన పేరును ప్రత్యేకంగా లిఖించుకున్నారు. ఇప్పటికే పలు రికార్డుల్ని చెరిపేసిన నిర్మలమ్మ ఈసారి బడ్జెట్ సమర్పించి రికార్డును మరింత పదిలం చేసేసుకున్నారు. ఇప్పట్లో నిర్మలా సీతారామన్ రికార్డు చెరిగిపోయే అవకాశం కూడా లేదు. ఎన్డీఏ ప్రభుత్వం వరుసగా రెండోసారి అధికారంలోకి వచ్చిన 2019 నుంచి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా వరుసగా బడ్జెట్లు ప్రవేశపెడుతూ వస్తున్న నిర్మలా సీతారామన్ గత ఫిబ్రవరి 1న లోక్సభలో 8వసారి బడ్జెట్ ప్రవేశపెట్టి మరో చరిత్ర సృష్టించారు. ఇన్నిసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన తొలి మహిళ కూడా ఆమెనే కావడం మరో విశేషం. కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టిన మోడీ 3.0 ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా కీలక పాత్ర పోషిస్తున్న నిర్మలా సీతారామన్ 2019లో మధ్యంతర బడ్జెట్ నుంచి వరుసగా 2020, 2021, 2022, 2023, 2024లో ఎన్నికలకు ముందు ఓటాన్ అకౌంట్ బడ్జెట్, ఎన్నికల తర్వాత జూలై 23న మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో గత ఏడాది మధ్యంతర బడ్జెట్ సమయంలోనే వరుసగా 6 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన రికార్డు ఉన్న మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ రికార్డును అధిగమించారు. ఇప్పుడు ఎవరికీ అందని రీతిలో 8వసారి బడ్జెట్ ప్రవేశపెట్టి మరో మెట్టు పైకి ఎదిగారు. ఇదే సమయంలో నిర్మలమ్మ పేరిట మరో చెక్కు చెదరని రికార్డు కూడా ఉంది. బడ్జెట్ వేళ సుదీర్ఘ సమయం ప్రసంగించిన రికార్డు కూడా ఈమెదే. 2020లో ఏకధాటిగా 2 గంటల 40 నిమిషాలు మాట్లాడటం ఇప్పటికీ ఇది చరిత్రే. నిర్మలా సీతారామన్ సృష్టించిన ఇలాంటి ఎన్నో రికార్డుల్ని దాటడం ఇప్పట్లో ఎవరికీ సాధ్యమయ్యే పరిస్థితి లేదు.
ఏళ్ల సుదీర్ఘ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీకి అతి ఎక్కువ కాలం అధ్యక్షురాలిగా వ్యవహరించిన నేతగా సోనియా గాంధీ చరిత్రను సృష్టించారు. సోనియా గాంధీకి ముందు కాంగ్రెస్ పార్టీకి కొంతమంది విదేశీయులు అధ్యక్షురాలుగా వ్యవహరించినా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈమె మొదటి విదేశీ అధ్యక్షురాలు. 1964లో కేంబ్రిడ్జ్ నగరానికి వచ్చిన సోనియా గాంధీకి ఓ గ్రీక్ రెస్టారెంట్లో 1965లో రాజీవ్ గాంధీ పరిచయమయ్యారు. రాజీవ్ గాంధీ ఆ సమయంలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలోని ట్రినిటీ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతుండేవాడు. 1968లో హిందూ వివాహ సాంప్రదాయంలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లయ్యాక సోనియా తన అత్తగారు అప్పటి భారత ప్రధానమంత్రి అయిన ఇందిరాగాంధీ నివాసానికి మారారు. రాజీవ్, సోనియా దంపతులకు ఇద్దరు పిల్లలు. రాజకీయ కార్యక్రమాలను పూర్తిగా తగ్గించుకున్న సోనియా ప్రస్తుతం రాజ్యసభలో పార్టీ గళాన్ని వినిపిస్తున్నారు. అన్నా చెల్లెళ్ళిద్దరూ లోక్సభలో తమ వాణిని గట్టిగా వినిపిస్తుంటే రాజ్యసభలో సోనియా గళం విప్పుతున్నారు. వరుసగా 3 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షానికే పరిమితమైన ప్రపంచంలోని 50 మంది ప్రభావశీల మహిళల జాబితాలో సోనియా గాంధీకి చోటు లభిస్తూనే ఉంది. కొడుకు రాహుల్ గాంధీ, కూతురు ప్రియాంక గాంధీ చేపట్టిన రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీ శ్రేణుల్లో ఉత్తేజం పెంచే ప్రయత్నం చేస్తూ దేశ రాజకీయ చరిత్రలో చెరగని ముద్ర వేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు ఏ పదవి లేకున్నా దేశంలోని ప్రభావశీల మహిళల జాబితాలో నిలిచిన మరో మహిళ యువ నాయకురాలు ప్రియాంక గాంధీ. గత సార్వత్రిక ఎన్నికల్లో తన సోదరుడు రాహుల్ గాంధీ 2 చోట్ల గెలవడంతో ప్రత్యక్ష రాజకీయ అరంగేట్రం చేసిన ప్రియాంక కేరళలోని వయనాడ్ లోక్సభ నియోజకవర్గం నుంచి 4,10,000కు పైగా మెజారిటీతో ఘన విజయం సాధించారు. అన్నకు తోడుగా లోక్సభలో అడుగుపెట్టిన ప్రియాంక భారత సాంప్రదాయాన్ని ఉట్టిపడే దుస్తుల్లో తన వాణిని గట్టిగా మాట్లాడుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. తొలిసారిగా లోక్సభలో అడుగుపెట్టినప్పుడు కేరళ సాంప్రదాయ చీర కసావు ధరించి చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకుని హిందీలో ప్రమాణం చేశారు. ప్రియాంక గాంధీ ప్రమాణం చేస్తున్న టైంలో జోడో జోడో భారత్ జోడో అంటూ కాంగ్రెస్ ఎంపీల నినాదాలు మార్మోగాయి. లోక్సభకు ప్రియాంక రాకతో పార్లమెంటులో గాంధీ కుటుంబ సభ్యుల సంఖ్య 3కు చేరింది. సోనియా గాంధీ రాజ్యసభ సభ్యురాలిగా ఉండగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ లోక్సభ సభ్యులుగా ఉన్నారు. తరతరాల రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న ప్రియాంక ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు భర్త రాబర్ట్ వాద్రా, కొడుకు రైహాన్, బిడ్డ మిరాయా హాజరయ్యారు. ప్రియాంక ప్రమాణం చేసిన తర్వాత తన అన్న రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్లి ఆత్మీయ ఆలింగనం చేసుకున్న ఘటన యావత్ దేశంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అటు తర్వాత వరుసగా పార్లమెంటు సమావేశాల్లో అన్నకు తోడుగా ప్రియాంక గట్టిగా గళం వినిపిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఆశా కిరణంలా మారారు.